నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా ఈరోజు పేపర్లోని వార్తలు చూసుకుంటే సాక్షి ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్లోని పేపర్ వార్తలను చూసుకుంటే మూడు వేల కోట్ల దోపిడీ, విశాఖలో ప్రభుత్వ పెద్దల భూదందా, రెండు రియల్ ఎస్టేట్ సంస్థలకు కారు చౌకగా అరవై ఎకరాల భూమి కేటాయింపు, ఎకరం కేవలం వన్ పాయింట్ ఫైవ్ కోట్లే, బహిరంగ మార్కెట్లో ఎకరం యాభై కోట్లు, భారీగా చేతులు మారిన ముడుపులు, అరవై ఎకరాల్లో రెండు చోట్ల చదరపు అడుగుల నిర్మాణాలు, ఫలితంగా ఏటా అద్దె రూపంలోనే ఆ సంస్థలకు వెయ్యి కోట్ల ఆదాయము. సత్య డెవలపర్స్కు మధువాడ హిల్ వద్ హిల్ ఫోర్ వద్ద ముప్పై ఎకరాలు, కపిల్ చిట్ ఫండ్స్కు చెందిన జీవీఎం ఎనర్జీ ఎందాడ వద్ద ముప్పై ఎకరాలు. మరో సంస్థ ఏఎన్ఎస్ఆర్కు మధురవాడలో పది ఎకరాల భూమి. పరిశ్రమల పేరుతో రియల్ ఎస్టేట్ సంస్థలకు విలువైన స్థలాలు, రియల్ ఎస్టేట్ కంపెనీలకు విలువైన స్థలాలు రియల్ ఎస్టేట్ కంపెనీలకు ప్రభుత్వం ఇలా భూములు కేటాయించవచ్చా? మార్కెట్ రేటు కాకుండా నామమాత్రపు ధరలకి ఇవ్వచ్చా? అత్యంత విలువైన స్థలాలను ఇప్పుడు ఎందుకు వేలం వేయలేదు? IT పార్కుల అభివృద్ధి ఏఏసీ నుంచి తప్పిస్తున్నారా? దేశంలో అప్పులో ఏపీనే టాప్. ఈ ఆర్థిక సంవత్సరం తొలి మూడు నెలల్లో ముప్పై ఏడు వేల కోట్ల అప్పు. ఏడాది లక్ష్యంతో forty six point four percent. మూడు నెలల్లోనే తీసుకున్న వైనం ఏ రాష్ట్రమూ అందుకోలేనంత వేగంగా రుణాల సేకరణ. ఇరవై వేల కోట్ల పైచిలుకు అప్పుల్లో తెలంగాణ. ఏడాది లక్ష్యంలో thirty seven point five two రుణాల సేకరణ, కాగ్ గణాంకాల వెల్లడి. ఆర్థిక పరిస్థితి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణం. గతేడాది తొలి త్రైమాసికంలో పోల్చితే మరింత దిగజారుడు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆందోళన. ఈ ఏడాది పన్ను పన్నేతర ఆదాయం మందగమనం. రాష్ట్ర సొంత ఆదాయం పెరిగింది కేవలం త్రీ పాయింట్ ఫోర్ సెవెన్ శాతమే. గిరిజన గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్. నంద్యాల జిల్లా పాణ్యం మండలంలోని గిరిజన గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో ఇరవై ఐదు మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు.
కోర్టును బురిడీ కొట్టించేందుకే బాబు కుట్ర, చంద్రబాబు ప్రభుత్వ సరికొత్త కుతంత్రం. మీ కాళ్ళు పట్టుకుంటా శాంతించండి. వైఎస్ఆర్ జిల్లాలోని గండి వీరాంజనేయ స్వామి ఆలయంలో పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీ తొలగించారన్న ఆగ్రహంతో జనసేన నేతలు సహాయ కమిషనర్తో ఘర్షణకు దిగారు. దీంతో సహాయ కమిషనర్ మీ కాళ్ళు పట్టుకుంటా శాంతించండి అంటూ జగన్ జనసేన నేతలను ఏడుకున్నారు. సింగపూర్కు సీఎం చంద్రబాబు వివిధ సంస్థల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలతో భేటీలు, పీపోర్ కార్యక్రమంలో భాగస్వామ్యం కా కలవాలని తెలుగువారు ఎన్ఐఆర్ఐలకు పిలుపు. ముఖ్యమంత్రి వెంట పలువురు మంత్రులు, ఆయా శాఖల ఉన్నతాధికారులు. సాక్షిపై మరో అక్రమ కేసు, యాజమాన్యం బ్యూరోపై కర్నూలు పోలీసులు నమోదు. రాయలసీమలో అనకొండ ఐపీఎస్ పేరుతో ఈ నెల ఇరవై ఐదున కథనం. తనపై వార్త రాశారని ప్రెస్ మీట్లో చెప్పిన డీఐజీ కోయ ప్రవీణ్. డీఐజీ సీసీ ఫిర్యాదు మేరకు సాక్షిపై కేసు నమోదు. గతేడాది డిసెంబర్లో కూడా అక్రమ కేసు. ఘోర రోడ్డు ప్రమాదం, ఇద్దరు డిఎస్సీలు దుర్మరణం, ఏఎస్సీ హెడ్ కానిస్టేబుల్కు తీవ్ర గాయాలు. ముందు వెళుతున్న వాహనం సడన్ బ్రేక్ వేయడం వల్లే ఘోరం. అదుపు తప్పిన స్కార్పియో డివైడర్ని ఢీకొట్టి అవతల రోడ్డుపై పెల్టీలు. అదే సమయంలో వేగంగా వెళుతున్న సిమెంట్ ట్యాంకర్ ఢీకొట్టిన వైనం. సీఎం చంద్రబాబు బందోబస్తు కోసం విజయవాడ నుంచి హైదరాబాద్ వెళుతుండగా దుర్ఘటన. ఇది సాక్షిలో అండి. సాక్షిలో మెయిన్గా ఏం రాశారంటే, విశాఖపట్నంలో మూడు వేల కోట్లు భూదోపిడీ చేస్తుంది కూటమి ప్రభుత్వం అనేది రాశారు. ఇంకా దేశంలోనే ఏపీనే టాప్ అప్పుల్లో ఉంది అనేది మెయిన్ వార్తగా రాశారు. ఇంకా ఏం రాశారంటే, కోర్టును బురిడీ కొట్టిస్తున్నాడు బాబు కుట్ర, ఇది చంద్రబాబు ప్రభుత్వ స కుతంత్రము అని చేపిస్తున్నారండి. ఇది లేని లిక్కర్ కేసు, ఇది లిక్కర్ కేసు కావాల్సిందే బాబు ఇదంతా కుతంత్రం చేస్తున్నాడు, లిక్కర్ కేసు లేదు ఏం లేదు, బాలాజీ గోవిందప్పను ఊరికి హింసిస్తున్నారనేది కూడా సాక్షిలో రాశారు. సింగపూర్కి సీఎం చంద్రబాబు వివిధ సంస్థల ప్రతినిధులతో భేటీలని రాశారు. సాక్షిపై అక్రమంగా కేసు పెట్టారు అని కర్నూలు బ్యూరోపై అనేది కూడా మెయిన్గా రాశారండి. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి తెలంగాణ, నమస్తే తెలంగాణ, ఈనాడు దినపత్రికలు కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ అండి. ఈనాడు తెలంగాణ పేపర్లో న్యూస్ చూసుకుంటే ముఖ్యంగా మోసాలే పెట్టుబడి. రాష్ట్రంలో ఈ ఏడాది మొదట ఆరు నెలల్లో సైబర్ నేరగాళ్లు కొల్లగొట్టిన సొత్తు ఆరు వందల ఎనభై ఒక కోట్లు. అదే సగటున రోజుకు త్రీ పాయింట్ సెవెన్ ఎయిట్ కోట్లు. అమాయకులను ఏ స్థాయిలో దోసుకుంటున్నారో చెప్పే గణాంకాలు ఇవి.
పరోక్షంగా అయినా పరమాత్ముడి సేవలు. హైదరాబాదులోని బాలచంద్ర భద్రాచలంలో జరిగే శ్రీరామనవమి వేడుకలకు హాజరై తలంబ్రాలు తెచ్చుకుంటున్నారు. కానీ ఆ రోజే వెళ్ళేందుకు వీలు కాలేదు. అయినా సరే ముత్యాల తలంబ్రాలు ఇంటికి వచ్చేసాయి. శ్రీనివాసరావు ఉద్యోగరీత్యా విజయవాడలో ఉంటున్నారు. తన పెళ్లి రోజు సందర్భంగా సింహాచలం వరహాలక్ష్మీ నరసింహ ఆలయంలో నిత్య కళ్యాణం చేయించుకోవాలనుకున్నారు. సెలవు దొరకపోవడంతో సింహాచలం వెళ్ళే పరిస్థితి లేదు. అయినా సరే ఆయన అదే ఆలయంలో ఆ రోజు నిత్య కళ్యాణం చేయించుకున్నారు. ఇదంతా మన దేశంలో ఉన్న పరోక్ష సేవల్లో సాధ్యమైనది. ఆలయానికి వెళ్ళే అవకాశం లేని వాళ్ళు, ఏదే జిల్లాల్లోనూ రాష్ట్రాల్లోనూ విదేశాల్లో ఉంటున్న వాళ్ళు ప్రధాన ముఖ్య ఆలయాల్లో వివిధ పూజలు. భారత సైన్యంలో రుద్ర భైరవ్ శత్రువును విస్మరించే యూనిట్లకు శ్రీకారం. సైన్యాధిపతి జనరల్ ద్వివేది వెల్లడి. కార్గిల్ అమరవీరులకు రాష్ట్రపతి, ప్రధాని నివాళి. ఫిర్యాదులే ఆలస్యం, వల సిద్ధం. అవినీతిపై పెరుగుతున్న కేసులు దూకుడు పెంచిన రెండున్నర నెలల్లో అరవై ఏడు మంది అరెస్టు. చూడండి, రాష్ట్రంలో అవినీతి నిరోధక శాఖ దూకుడు పెంచింది. ప్రజల బాధ్యతల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. సగటున రోజుకు యాభైకి పైగా ఫిర్యాదులు వస్తున్నాయి. వీటికి తగినట్లుగానే అవినీతి అధికారులు కూడా దాడుల విషయంలో వెనుకాడటం లేదు. ప్రస్తుత రాజకీయాల్లో సిద్ధాంతాలు కనుమెరుగు. ఈ పార్టీలో చేరితే ఎంత లాభమని నేతలు ఆలోచిస్తున్నారు. కార్యకర్తల స్థానంలో వాలంటీర్లు, ఈవెంట్లు, మేనేజర్లు. జైపాల్ రెడ్డి లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు, సీఎం రేవంత్ రెడ్డి. రాజకీయాలు ప్రస్తుతం ఫుడ్ డెలివరీలా మారిపోయాయి. రాజకీయాల్లో ఉన్నవారు మనకు మరింత ఇస్తున్నారు. ఏ పార్టీలు చేరితే ఎంత లాభం ఉంటుందో ఆలోచిస్తున్నారు. టీచర్ల పదోన్నతులకు పచ్చజెండా, ముఖ్యమంత్రి ఆమోదం. ఒకటి రెండు రోజుల్లో షెడ్యూల్ జారీ. దాదాపు మూడు వేల ఐదు వందల మందికి ప్రయోజనము. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ఏపీ డిఎస్పీల దుర్మరణం, మరో అదనపు ఎస్పీ, హెడ్ కానిస్టేబుల్ గాయాలు. రెండో విడత కౌన్సిలింగ్కు ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఒకటి బీటెక్ సీట్లు, వెబ్ ఆప్షన్లు నమోదుకు నేటి వరకు గడువు. అవినీతి వలకు చిక్కినట్లే చిక్కి యాభై వేలు తీసుకుంటూ పంచాయతీ కార్యదర్శి పరార్. లంచం డిమాండ్ చేస్తున్నారని ఎవరైనా ఫిర్యాదు చేస్తే తక్షణ వివరాలు ఆరా తీసి ఆ ప్రభుత్వ ఉద్యోగిని వల పన్ని పట్టుకోవడం అవినీతి విధుల్లో ప్రధానమైంది. చూడండి, ఇంకా ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణలో మెయిన్గా చూసుకుంటే ప్రస్తుత రాజకీయాల్లో సిద్ధాంతాలు కనుమెరుగినాయి. జైపాల్ రెడ్డి లాంటి నాయకులు ఇప్పుడు లేరు. జైపాల్ రెడ్డి గారి వల్లనే మనకు తెలంగాణ రావడానికి కూడా ముఖ్య కారకుడు. కాబట్టి జైపాల్ రెడ్డి నాయకుడు లాంటి నాయకుడు కావాలని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఇంకోటి ఏం చూస్తుంటే అవినీతిపై పెరుగుతున్న కేసులు, తెలంగాణలో అవినీతిపై పెరుగుతున్న కేసులు దూకుడు పెంచింది అవినీతి నిరోధక శాఖ. రెండున్నర నెలల్లో అరవై ఏడు మందిని అరెస్టు చేశారంట. ఎక్కడ అవినీతి లంచం డిమాండ్ చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు ఫిర్యాదు వెంటనే వాలేసేస్తున్నారంట, ఎవరిని వదలట్లేదు. కాబట్టి ఈ రెండున్నర నెలల్లోనే అరవై ఏడు మందిని అరెస్ట్ చేశారంట. కాబట్టి ఈ అవినీతి శాఖ దూకుడు పెంచింది అనేది కూడా రాశారు. ఇంకా చూసుకుంటే మోసాలే పెట్టుబడి. రాష్ట్రంలో ఈ ఏడాది మొదటి ఆరు నెలల్లో సైబర్ నేరగాళ్లు కొల్లగొట్టిన సొత్తు ఆరు వందల ఎనభై ఒక్క కోట్లంట. అంటే చూడండి, సగటున రోజుకు త్రీ పాయింట్ సెవెన్ ఏడు కోట్లు ఈ సైబర్ నేరగాళ్ళు అమాయకుల నుంచి మోసాలు చేశారు. మరి చూడండి, ఇంకా చూస్తే వాహనం ఇది మృత్యు రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ఏపీ డిఎస్సీలు దుర్మరణం అంట అండి. వాళ్ళు వస్తూ ఉంటే యాక్సిడెంట్ రూపంలో చనిపోయారంట. మరి ఒక అదనపు ఎస్పీ హెడ్ కానిస్టేబుల్కు కూడా గాయాలైనాయంట. ఇంకా ఇది మన బీటెక్ సీట్లు నేటి వరకు గడువు, ఎఫ్ ఆప్షన్లు నమోదుకు నేటి వరకే గడువు అంట ఇంజనీరింగ్ సీట్ల కోసం. ఇదేనండి. ఇంకా టీచర్ల పదోన్నతులకు పచ్చజెండా, ముఖ్యమంత్రి ఆమోదం అంట. ఒకటి రెండు రోజుల్లో షెడ్యూల్ జారీ, మూడు వేల ఐదు వందల మందికి ప్రయోజనం అంట. ఇది తెలంగాణ అండి. ఈనాడు తెలంగాణ న్యూస్ పేపర్ చూసినాము. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, ఆంధ్రజ్యోతి దినపత్రికలు కూడా చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లో చూసుకుంటే రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికల్లోనే కొత్త నియోజకవర్గాల కొత్త నియోజకవర్గాల కోసం ఆగాల్సింది. విభజన చట్టం ఇచ్చిన వెసులుబాటు వృధా. ఇప్పుడున్నది రెండు వేల పదకొండు జనాభా లెక్కలే. కొత్త లెక్కల ప్రకారము డీడిలిమిటేషన్ తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు. రెండు వేల ఇరవై ఏడులో మొదలు కానున్న జనగణన. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోపు పునర్వ్యవస్థీకరణ అసాధ్యము. ఆ తర్వాత ఎన్నికల్లోనే రెండు వందల ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు. చూడండి, రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికల్లోనే అంట కొత్త నియోజకవర్గాలు మనకు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ వచ్చేది. కాబట్టి అంతవరకు ఈ నెక్స్ట్ ఎలక్షన్లకు కూడా సేమ్ నియోజకవర్గాలేనంట.
ఇంకా చూస్తే సిట్ సోదాల పర్వం. హైదరాబాద్లో మూడు చోట్ల తనిఖీలు. భారతీ సిమెంట్ ఆఫీసులోకి బృందం. బాలాజీ గోవిందప్ప ఛాంబర్ పరిశీలన. అక్కడ మీటింగ్ హాల్లోని డిస్ట్రిక్ట్ల ప్రతినిధులతో సమావేశాలు. సాంకేతిక ఆధారాలతో గుర్తించిన సిట్ ఆయన నివాసంలోనూ సోదాలు. Rajakasireddy software office, Chanakya tea grill ఆవరణంలో తనిఖీలు. పలు డాక్యుమెంట్లు స్వాధీనము. రాజభవన్కు రాజు. గోవా గవర్నర్గా అశోక్ గజపతి ప్రమాణం. ఏపీ నుంచి తరలి వెళ్లిన టీడీపీ నాయకులు, కేంద్ర మంత్రులు రామ్మోహన్, శ్రీనివాస్ వర్మ, అయ్యన్న, లోకేష్, పల్లా, కంభంపాటి హాజరు. అభినందనలు తెలిపిన సీఎం చంద్రబాబు. ఫెర్టిలిటీ సెంటర్లో ఘోర మో గో ఘరానా మోసం. ఇతరుల వీర్యంతో దంపతులకు సంతానం. రెండేళ్ల తర్వాత వెలుగులోకి. బాబుకు క్యాన్సర్ రావడంతో అనుమానం. డిఎన్ఏ పరీక్షల్లో బట్టబయలైన మోసం. సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్పై దంపతుల ఫిర్యాదు. పోలీసులు, వైద్యులు, అధికారులు తనిఖీలు. లైసెన్స్ లేకుండా నడుస్తుందన్న కేంద్రం. డాక్టర్ సమత్ర విజయవాడలో అరెస్టు. విశాఖలోని సెంటర్ పైన పోలీసు దాడులు. భారీగా వీర్యం నిల్వల గుర్తింపు. చూడండి, రోడ్డు ప్రమాదంలో ఇద్దరు డిఎస్సీలు మృతి. సడన్ బ్రేక్ వేసిన వాహనాన్ని తప్పించబోయి ప్రమాదము. డివైడర్ దాటి వెళ్లడంతో ఎదురుగా వచ్చిన లారీ ఢీ ఏఎస్సీ కానిస్టేబుల్ గాయాలు. ఇద్దరు ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ సిబ్బంది హైదరాబాద్ వెళుతుండగా ప్రమాదము. ఖరీఫ్ కలకల. వర్షాలతో జీవం పోసుకున్న పైర్లు, ఊపందుకున్న వరి నాట్లు, పుంజుకున్న పత్తి సాగు. పది లక్షల పైగా హెక్టార్లో పంటలు. పదిహేడు జిల్లాల్లో మెరుగైన వర్షపాతం. సీమలో ఇరవై రెండు నుంచి నలభై ఎనిమిది లోటు. నెలాఖరుల కరువు మండలాలు. ఏఐ భాను బూతుల బొమ్మ. స్టాండప్ కామెడీలా అనిపించేలా బూతులు, అసభ్య వ్యాఖ్యలతో వీడియోలు. మహిళా క్యారెక్టర్లతో మహిళలను కించపరిచే వ్యాఖ్యలు. పురుషులపై ద్వంద్వార్థాల సెటైర్లు. ఏఐ అని చెప్పినా నమ్మలేని రీతిలో రూపకల్పన. కాసుల కోసం కొందరు IT నిపుణుల కక్కుర్తి. విచ్చలవిడితనంపై పెరుగుతున్న ఆందోళన. లొంగిపోండి, లేదంటే తొలగిస్తాం. మావోయిస్టులకు ఏడు నెలల గడువు. హింస వీడి జనంలోకి రావాలి. డీజీపీ డీజీపీ గుప్తా ముందు లొంగిపోయిన తూర్పు బస్తార్ ఇన్ఛార్జి కమలేష్. పదమూడు మంది మావోయిస్టులకు ఇరవై రెండు లక్షల చెక్కులు పంపిణీ. ఐదు రోజులు ఇరవై తొమ్మిది కార్యక్రమాలు. మంత్రులు, పారిశ్రామిక వర్గాలతో చర్చలు. దేశ అధ్యక్షుడితోనూ సమావేశం. నేడు తెలుగు డయాస్పోరా భేటీకి హాజరు. విదేశాల్లో ఏపీ యువతకు ఉద్యోగాలపై చర్చ. పీ ఫోర్లో భాగస్వామ్యం కావాలని పిలుపు.
పెట్టుబడులే సాధన లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్ పర్యటన కొనసాగుతుంది. బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ప్రమోషన్ కూడా అందులో భాగం కానున్నది. శనివారం రాత్రి పదకొండు గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరిన చంద్రబాబు నేతృత్వంలోని బృందం ఆదివారం ఉదయం సింగపూర్కు చేరుకున్నది. తడువుగా బిజీ బిజీగా గడపనున్నది. ఆర్మీలో సరికొత్త దళం రుద్ర భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని ఆల్ ఆర్మీ బ్రిగేడ్ ఏర్పాటు. సరిహద్దుల్లో భైరవ్ పేరుతో లైట్ కమాండో బెటాలియన్. ప్రత్యేక పాఠ్యాంశంగా ఆపరేషన్ సింధూర్. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో. ఇంక వార్తలు చూసుకుంటే ఈ నియోజకవర్గాల పునర్విభజన ఏమైనా ఎమ్మెల్యేలు ఎంపీల సీట్లు రెండు వేల ముప్పై నాలుగు వరకు పెరగవు. నెక్స్ట్ ఎలక్షన్లకు కూడా సేమ్ ఇప్పుడుండే నియోజకవర్గాలే అని సుప్రీంకోర్టు చెప్పిందండి. ఇంకా బాలాజీ గోవిందప్ప భారతీ సిమెంట్లో డైరెక్టర్గా ఉన్న బాలాజీ గోవిందప్ప ఆఫీసులో నిన్న ఈ లిక్కర్ స్కామ్ నిందితుడు బాలాజీ గోవిందప్ప ఆఫీసులోగాను వాళ్ళ ఇండల్లోగాను సోదాలు చేశారండి. ఇంకో చూసుకుంటే మన అశోక్ గజపతి గా అశోక గజపతి రాజు గారు నిన్న గోవా గవ గోవా గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఇది ఇంకోటి చూస్తే సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో మోసం చేశారంట. ఏరోల వీరికణంతో బిడ్డకు జన్మ ఇచ్చారంట. ఆ బిడ్డకు క్యాన్సర్ రావడంతో డిఎన్ఏ పరీక్ష చేస్తే అది ఏరో వాళ్ళని తేలింది. దాని మీద కేసు బుక్ చేశారు. ఇట్లా సికింద్రాబాదు ఇట్లా వైజాగ్లోగాను వాళ్ళ టెస్ట్ ట్యూబ్ సెంటర్ మీద పోలీసులు దాడులు చేశారంట. ఇంకా చూస్తే ఖరీఫ్లో కలకల ఉందంట, వర్షాలతో జీవం పోసుకున్న పైర్లంట. ఇంకా పెట్టుబడులే సాధనం బ్రాండ్ ఏపీ ప్రచారం వైపు సింగపూర్లో చంద్రబాబు బిజీ బిజీ. ఇదేనండి మన ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ దినపత్రికను కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ దినపత్రికల వార్తలను చూసుకుంటే ముఖ్యంగా బనకచర్లపై జంగ్ సైరన్, చంద్రబాబు ఇక్కడ కేసీఆర్ ఉన్నాడని మరవకు, చంద్రబాబు కోబట్టు రేవంత్కు బుద్ధి చెప్పాలి, తెలంగాణ హక్కులు గురుదక్షిణగా ఇస్తుండు, మేడిగడ్డ బ్యారేజ్ పగళ్ళు వెనుక కాంగ్రెస్ కుట్ర, పిల్లర్ల వద్ద పెద్ద శబ్దం వచ్చినట్లు కొందరు చెప్పిండ్రు, ఎన్నికల హడావుడిలో పడి దాన్ని పట్టించుకోలే, రేవంత్ తొత్తులా పనిచేస్తున్న పోలీసులు అధికారులను వదిలిపెట్టము, మిత్తితో సహా చెల్లిస్తాం, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజం, బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకొని తీరుతాం, కేసీఆర్ నేతృత్వంలో ఢిల్లీ మెడలు వంచుతాం, ఢిల్లీ పిల్లక తన చేతుల్లో ఉన్నదని బాబు ఇంకా చూసుకుంటే పది లక్షల బిల్లులు రాక కుటుంబం రోడ్డున, సర్కారు బడిలో మాజీ సర్పంచ్ కుటుంబము ఊరు అభివృద్ధి కోసం ఉన్న భూమిని అమ్ముకున్నారు. చేసిన అప్పులు తీర్చలేక సొంత ఇంటిని వదులుకున్నారు. చివరికి నిలువు నీడలేని సర్కార్ బడిలో తలదాచుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మైసమ్మవాగు పంచాయతీ మాజీ సర్పంచ్ సందిబోల లావణ్య కుమారుకు ప్రభుత్వం నుంచి పది లక్షల బిల్లు రావాల్సి ఉంది. కాంగ్రెస్ సర్కారుకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా రూపాయి కూడా ఇవ్వకపోవడంతో మాజీ సర్పంచ్ కుటుంబం దిక్కుతోచని స్థితిలో పడి బిక్కుబిక్కుమంటూ పాఠశాల గదిలో బతుకుతున్నది. ఇంకా చూసుకుంటే తండ్రిని మార్చేసిన సృష్టి బేబీ సెంటర్, సంతానం కోసం ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళిన దంపతులు వేరే వ్యక్తి వీరికన్నాలతో సంతానం కలిగించిన వైద్యురాలు జన్మనిచ్చిన శిశువుకు క్యాన్సర్ ఉండడంతో అనుమానం, డిఎన్ఏ టెస్టుతో తేలిన వైనం, పోలీసులకు దంపతులు ఫిర్యాదు. చూడండి, ఆగస్టు పదహైదున డెడ్లైన్. ఈ లోపు సమస్యలు పరిష్కరించాలి, లేదంటే ఆ తర్వాత నుంచి సమరమే. యాభై ఏడు డిమాండ్లతో పరిష్కరించాలి. ఎన్ని ఐదింటికి ఒక డిఏతోనూ సరిపెడతారా? ఏడు వందల కోట్లు పెండింగ్ బిల్లులు సంగతి ఏమిటి? రేవంత్ సర్కారుకు ఉద్యోగ జేఏసీ హెచ్చరిక. శనివారం నాంపల్లిలోని టీఎన్జీటీ భవన్లో గురు ఉద్యోగ సంఘాల జేఏసీ జేఏసీ సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతున్న జేఏసీ చైర్మన్ జగదీశ్వర్. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య, దిగుబడులు లేక మనస్తాపం. నిర్మల్ జిల్లా మార్కాపూర్లో విషాదం, ఐదు వందల ఇరవై ఏడు మంది రైతులు చనిపోయినట్టు తెలుస్తుంది. బడికి గిఫ్ట్ ఏ స్టైల్, టీచర్లందరికీ సోకాజ్. కేటీఆర్ పుట్టినరోజున ముప్పై కుర్చీలు అందజేసిన బీఆర్ఎస్. ఓ టీచర్పై ఏటు, ఐదుగురు ఉపాధ్యాయులు, కాంట్రాక్టు పీఈటీ, వృత్తి శిక్షణ ఇన్స్పెక్టర్లు సర్కారు సోకాజు నోటీసులు. మండిపడుతున్న ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్లో హెడ్లైన్స్. నమస్తే తెలంగాణ ముఖ్యంగా హెడ్లైన్స్ ఏముందనంటే, నిన్న హైదరాబాదులోని ఉప్పల్లోని మల్లాపూర్ ఈఎన్ఆర్ గార్డెన్లో శనివారం నిర్వహించిన బీఆర్ఎస్ రాష్ట్ర స్థాయి సదస్సులో మాట్లాడుతున్న కేటీఆర్, సదస్సుకు హాజరైన విద్యార్థులు. మన కేటీఆర్ గారు మాట్లాడుతూ, బనకచర్లపై జంగ్ సైరన్ చేస్తాము, చంద్రబాబు చంద్రబాబు ఇక్కడ కేసీఆర్ ఉన్నారని మరువకు, నీ తాటల మీ బనకచర్లను అడ్డుకొని తీరుతాం, మీకు చంద్రబాబు కోవర్టు రేవంత్కు బుద్ధి చెప్తాము అని తెలంగాణ హక్కులు గురుదక్షిణగా ఇస్తుండు. కాబట్టి బనకచర్లను ఎట్టి పరిస్థితుల్లో కట్టనీయమని రేవంత్ మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వార్నింగ్ ఇస్తున్నారండి ఇట్లా రేవంత్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి. ఇంకా చూస్తే ఏపీ జల దోపిడీని అడ్డుకుంటామంటున్నారు మన కేటీఆర్ గారు. అది ఇంకొకటి ఇంకా ఏం చూస్తారంటే మన కేటీఆర్ గారు మాట్లాడుతూ ఎంతవరకైనా చేస్తాం మేము, సుక్క నీటిని కూడా మేము వదలము, ఓయూ కేయూ ఉద్యమ వేదికలపై మహా హక్కులను కాపాడతాం అని మన కేసీఆర్ గారు కేటీఆర్ గారు అంటున్నారండి. తొమ్మిదిన్నర సంవత్సరం పరిపాలించిన కేటీఆర్ గారు ఇంకా మీ మీ మాటలు మీరు ఓయూ విద్యార్థులు, విద్యార్థుల సంఘం నేతలు అందరూ ఇని ఇని తొమ్మిదిన్నర సంవత్సరం మీరు చేసింది అన్నీ విన్నారు. ఇప్పుడు పదవి పోతే మళ్ళీ మళ్ళీ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సెంటిమెంట్లు అన్నీ చేస్తామంటే నమ్మే ప్రజలు ఎవరు లేరని కేటీఆర్ గారు మీరు మీ మీరు పరిపాలన అంతా ఇన్నారు. ఇప్పుడు ఇని మళ్ళీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మీ వాళ్ళ మీద తప్ప మీరు చేసింది ఏదో చెప్పండి ప్రజలకు. ఎంతసేపు రేవంత్ రెడ్డి గారిని అంతు చూస్తాం, రేవంత్ రెడ్డి గారు నిన్ను కదలలేం, రేవంత్ రెడ్డి గారు నిన్ను అని అంటున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు కోవర్టు, చంద్రబాబు నాయుడు బనకచర్ల నీళ్ళన్నా ఏపీకి తీసుకెళ్ళిపోతున్నాడు, అన్నీ పట్టుకెళ్ళిపోతున్నారు. ఏం పట్టుకెళ్ళిపోతున్నారు, ఏం చేస్తున్నారు? పదవి పోతే అన్నీ మీకు గుర్తొస్తాయి. పదవి ఉన్నప్పుడు ఏం చేశారు? తొమ్మిదిన్నర సంవత్సరం మీరే పరిపాలించారు కదా కేటీఆర్ గారు. మళ్ళీ తొమ్మిదిన్నర శాతం తెలంగాణకి ఏం చేశారు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఎంతమందికి పింఛన్లు ఇచ్చారు? ఎంతమందికి భూములు ఇచ్చారు? అది కూడా ఆలోచించండి. ప్రజలు అన్నీ ఆలోచిస్తారు. మీరు చెప్పిందే ప్రజలు వింటున్నారనుకుంటే ఎట్లా? కేటీఆర్ గారు మాట్లాడేటప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారిని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు మాట్లాడే మాటలు కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. సోషల్ మీడియాలో మీ మీద వ్యతిరేకత ఎక్కువైపోతుంది మీ బీఆర్ఎస్లో మాట్లాడే మాటల మీద కూడా. అది కూడా ఆలోచించుకోండి. తెలంగాణ ప్రజలు అందరూ ఇప్పుడు మీరు మాట్లాడే మాటలు వింటున్నారు కాబట్టి తొమ్మిదిన్నరేళ్ళు పరిపాలించి ఎంత ఎలగబెట్టారో ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఇంకా చూస్తే ఆగస్టు పదహైదు డెడ్ లైన్ అంట అండి. ఆ లోపల కానీ ఉద్యోగుల పెండింగ్ బిల్లులు కానీ పరిష్కరించకపోతే తర్వాత సమరమేనని నిన్న ఉద్యోగస్తులు చెప్తున్నారండి. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్లోని వార్తలు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.